ఈరోజు మన వల్ల ఒక ప్రాణం పోయింది. ప్రాణం ఏదైనా ప్రాణమే కాబట్టి కొంచెం బాధగా ఉంది నాకు కూడా. కానీ ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే నేను ముందర డ్రైవింగ్ చేస్తుంటే అది వెనకాల టైర్ కింద వచ్చి పడింది. దానివల్ల అయితే నేనేం చేయలేను. అదేదో చూడండి మీరే. దానికైతే భూమి మీద నూకలు తినే టైం అయితే చెల్లిపోయింది. అది మన చేతుల్లో ఏం లేదు, భగవంతుడు దానికి ఆ రోజుకే రాశాడు రాత. మనం ఏం చేయలేం కాబట్టి తర్వాత దానికి జరగబోయేది ఏముంది, దహన సంస్కారాలు అనమాట. ఆ దహన సంస్కారాలు అనేది ఏముంది, నలుగురము నాలుగు చేయలు వేసేసి ఆ దహన సంస్కారాలు కూడా చేస్తాము. ఒక్కడై రావడం ఒక్కడై పోవడం, నడుమ ఈ నాటకం విధియేలా, వెంటయే బంధము రక్త సంబంధము తోడుగా రాదులే ఈ వేళ, మరణమనేది ఖాయమని మిగిలిన కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు ఆ నలుగురు. ఆకులు దేని కరీము
బెడ్
ఎలా?
ఆకులెందుకురా? కుక్కకి మెత్తగుండేకి.
ఏదో పాట పాడాలనిపించి కొత్తగా ట్రై చేశా.
మనసులే కరగని.
పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అంతేనా?
లోకమేలో.
సబ్స్క్రైబ్ కూడా చేయండి. అంతేగాని బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టద్దండి అని అంటాను అనుకుంటారా? ఏదో కామెంట్ పెట్టండి చాలు నాకు. అలా ఏం లేదు, ఏదో కామెంట్ పెడితే చాలు, సరేనా? ఎందుకు కుక్కకి ఇంత పర్టికులర్గా ఇట్లా చేస్తున్నారా అనుకుంటున్నారా? కుక్కలే మేలు మనుషుల కంటే.
వేసేయండి ముందు.
ఎందుకంటే అవి విశ్వాసంగానే ఉంటాయి కుక్కలు. మన మానవజాతి ఎలాంటిది తెలుసా? మనతో ఏదైనా అవసరం ఉన్నా, లేదంటే మనం దేనికన్నా ఉపయోగపడతా ఉన్నా దానికి మాత్రమే వాడుకుంటారు మనల్ని. మన అవసరం తీరిపోయినా మనం ఉపయోగపడకపోయినా కూడా ఓ వంద సాకులు చెప్తారనమాట. కాబట్టి దానితో పోల్చుకుంటే విశ్వాసంగా ఉండే కుక్కలే మేలు కదా. నేను ఇలా అన్నానని ఫీల్ కావద్దండి, ఎందుకంటే నేను ఉండేది చెప్పినా, ఇది నేను చెప్పింది రైటా కాదనేది ఈ వీడియో షేర్ చేసి అందరికీ తెలియపరచండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.
వేస్తాను.
చూడండి, తన బిడ్డను తలాడుకుంటా ఉంది వచ్చి ఆ కుక్క.
ఏయ్ స్వీటీ, ఏయ్.
ఓకే, బాయ్.